అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి mulakalacheruvu కల్తీ మద్యం కేసులో A22 నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. పెద్ద తిప్పసముద్రం మండలం ఆంధ్ర వైన్స్ షాపులో పనిచేసే వ్యక్తి చైతన్య బాబును అరెస్టు చేశారు. అనంతరం తంబళ్లపల్లి కోర్టులో హాజరుపరిచారు. ఇదే అంశంపై పూర్తి సమాచారం మా ప్రతినిధి రవివర్మ లైవ్ ద్వారా అందిస్తారు. రవివర్మ, చెప్పండి, ఈ నకిలీ మద్యం కేసుకు సంబంధించి 22వ నిందితుడిని కూడా అరెస్టు చేయడం జరిగింది. అటు జనార్దన్ రావు స్టేట్మెంట్ను కూడా తీసుకోవడం జరిగింది. అటు YCP నేత జోగి రమేష్ పేరు బయట పెట్టడం, ఈ కేసు ఎటు వెళ్తుంది, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎస్ వెంకట్, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి mulakalacheruvu మద్యం నకిలీ మద్యం కేసు కీలక మలుపు తిరుగుతూ ఉంది. మొన్న A1గా ఉన్నటువంటి జనార్దన్ రావుని అరెస్ట్ చేసి కోర్టుకైతే హాజరుపరిచారు. జనార్దన్ రావు స్టేట్మెంట్ ప్రకారం ఒక్కొక్కరిగా నిందితులను కూడా గుర్తించి ఐడెంటిఫై చేస్తున్నారు. అయితే మొలకల చెరువులోని మద్యం డంపు వద్ద ఎక్సైజ్ అధికారులు దాడి చేసిన సందర్భంలో ఓ డైరీని అయితే స్వాధీనం చేసుకున్నారు. ఆ డైరీలో దాదాపు 78 మద్యం షాపులో ఆ పేర్లను గుర్తించి అలాగే వాటిని వెరిఫై చేస్తూ వాటి యొక్క యజమానులు ఎవరు అనేది మొత్తం దర్యాప్తు అయితే క్షుణ్ణంగా చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మొదటి రోజే 13 మందిని అరెస్ట్ చేశారు. ఇవాళ ఒక్కొక్కరిగా అదుపులోకి తీసుకుంటూ అరెస్ట్ చేస్తూ వస్తున్నారు. ఇవాళ సురేంద్ర నాయుడు, పెద్ద తిప్ప మండలం సముద్రానికి చెందినట్టు సురేంద్ర నాయుడు, అతని ఆంధ్ర వైన్స్ అని ఉంది. ఆంధ్ర వైన్స్లో పనిచేస్తున్న మేనేజర్ చైతన్య బాబుని ఇవాళ అది అరెస్ట్ చేశారు ఎక్సైజ్ పోలీసులు. వాళ్ళు అరెస్ట్ చేసి కోర్టుకైతే సబ్మిట్ చేశారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఈ మద్యం కేసు రాష్ట్రానికి, ప్రభుత్వానికి ఒక తలనొప్పిగా మారింది. ముఖ్యంగా ప్రతిపక్షాలకు ఈ కేసు ఒక ఆయుధంగా మారింది. ఈ నేపథ్యంలో దీని మీద వాస్తవాలు వెలికి తీయాలి, దాంట్లో ఎవరెవరు ఉన్నారు ఏంటి, వాడి మీద చర్యలు చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా చేపట్టి సిట్ అయితే ఏర్పాటు చేసింది. సిట్ విచారణ నేపథ్యం కూడా ప్రారంభమైంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా ఎక్సైజ్ శాఖ అధికారులు ఈ దర్యాప్తు మరింత లోతుగా కొనసాగిస్తున్నారు. ఈ దర్యాప్తులో భాగంగానే ఇవాళ 22వ నిందితుని కూడా అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి కోర్టుకైతే సబ్మిట్ చేశారు. ఇంకా ఈ దాదాపు జయచంద్రారెడ్డి, అది తంబలపల్లికి చెందినటువంటి TDP మాజీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జయచంద్ర రెడ్డి ఇంకా రాలేదు, విదేశాల్లో ఉన్నాడు. అతను ఇంకా స్వదేశానికి రాలేదు. అతని రావాలని చెప్పి అతని కోసం కూడా లుకౌట్ నోటీసులు జారీ చేసి రప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలాగే రాజేష్, జయచంద్ర రెడ్డి పిఏగా ఉన్నటువంటి రాజేష్ కూడా అతను కూడా అరెస్ట్ చేసేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నారు. అయితే అతను అజ్ఞాతంలో ఉండడంతో అతన్ని ఐడెంటిటీ చేసేదానికోసం పోలీసులు కూడా కంటిన్యూ దర్యాప్తు అయితే కొనసాగిస్తూ అతని సర్చింగ్ దాదాపు 2 బృందాలుగా ఏర్పడి అతని ఆచూకీ కోసం తిరుగుతూ కొనసాగిస్తూ వస్తున్నారు. అతను ఎక్కడున్నాడు ఏమనేది ఆయన కాల్ డేటా అన్ని కూడా వెరిఫై చేస్తూ వస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ కేసు అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటా ఉంది. వీటి వెనక ఎవరు ఉండరు ఏంటి అనే నిగ్గు తేల్చాలని చెప్పి ప్రభుత్వం ప్రతిష్టాత్మకం చేపట్టి ఈ సిట్ ఏర్పాటు చేసింది. ఈ సిట్ విచారణలో భాగంగా మరింత ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూసే అవకాశం ఉందని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. దీంట్లో దాదాపు క్రింది స్థాయి అంటే mulakalacheruvu, తంబలపల్లి ప్రాంతంలో అటు YCP TDP నాయకుల మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా YCP నాయకుల యొక్క ప్రలోభాల వల్లనే కొంతమంది TDP నాయకులు ఈ మద్యం వ్యాపారానికి తోడ్పడి ఇవాళ నకిలీ మద్యం వ్యాపారంలో కూడా భాగస్వాములు అయినట్టు కూడా తెలుస్తూ ఉంది. దాని మీద పూర్తి స్థాయి విచారణ అయితే చేపడుతున్నారు. అయితే TDP లో ఉన్నటువంటి గతంలో YCP లో ఉన్నటువంటి జయచంద్ర రెడ్డి ఎన్నికల అనంతరం TDP లోకి వచ్చి ఇవాళ మరోమారు నకిలీ మద్యం వ్యాపారం చేపట్టి ప్రభుత్వానికి ప్రతిష్ట మచ్చ తెచ్చే ప్రయత్నం అయితే చేశారని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. దీనిపై క్షుణ్ణంగా విచారణ సాగించి వాస్తవాలు వెలికి తీసేందుకు ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టింది. ఆ మేరకు అశోక్ కుమార్ ఐజీ ఆయన నేతృత్వంలో సిట్ని ఏర్పాటు చేసి దర్యాప్తు అయితే కొనసాగుతూ వస్తుంది.
Right,
ఈ దీంట్లో క్రమంగానే ఇవాళ 22వ వ్యక్తిని కూడా చైతన్య బాబును కూడా ఇవాళ అరెస్ట్ చేశారని తెలుస్తుంది.
okay,
Venkatesh.
right Ravi Varma, thank you.